జలజాక్షి మోమునకు జక్కవగు జంబునకు జలజాక్షి మోమునకు జక్కవగు జంబునకు నెలకొన్న కపురపు నీరాజనం నీరాజనం. అలివేని తురుమునకు హస్తకమలంబునకు అలివేని తురుమునకు హస్తకమలంబునకు నిలవు మాణిక్యముల నీరాజనం నీరాజనం. క్షీరాబ్ది కన్యకకు శ్రీ మహాలక్ష్మినికి నీరజాలయమునకు నీరాజనం నీరాజనం. చరణ కిసరయమునకు సంగియం వరుణులకు చరణ కిసరయమునకు సంగియం వరుణులకు నిరతమగు తేజుల నీరాజనం నీరాజనం. హరతి జగనంబునకు అతివజనాభినికి హరతి జగనంబునకు అతివజనాభినికి నిరతి నానావర్ణ నీరాజనం నీరాజనం. క్షీరాబ్ది కన్యకకు శ్రీ మహాలక్ష్మినికి నీరజాలయమునకు నీరాజనం నీరాజనం. పగటు శ్రీ వెంకటేశు పటబోరానియై పగటు శ్రీ వెంకటేశు పటబోరానియై నిగడు సతి కలలకు నీరాజనం నీరాజనం. జగతి నల్మేల్మంగ చకదనములగెల్ల జగతి నల్మేల్మంగ చకదనములగెల్ల నిగడు నిజ శోభనపు నీరాజనం నీరాజనం. క్షీరాబ్ది కన్యకకు శ్రీ మహాలక్ష్మినికి నీరజాలయమునకు నీరాజనం.
అక్కడ ఉన్నాయి తీసుకోండి.
కబీర్ బా తాత.
కొబ్బరికాయ కొట్టాలి. శక్తిమాన్ భవేత్ స్వాహ. సౌనమిత్తం ప్రభావే సైరోద్ధారే దేవ సంస్థ మోహయేతి ధరాదర్శ వసురో మధుకైటభ స్వాహ. ప్రబోధం చ జగత్స్వామి నీయతామచ్యుతో లఘుః బోధశ్చాగ్రియతామస్య హంతు మేతామహాసురస్వా. శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తే. ఈరోజు మన వేల్పూర్ మండలం పడల్ పడగల్ గ్రామంలో శ్రీ శుక్రవారం దేవి అమ్మవారి యొక్క వార్షిక బ్రహ్మోత్సవాలు మొదటి వార్షికోత్సవం ఈరోజు అంగరంగ వైభవంగా నిర్ నిర్వహించుకున్నాము. మరి ఈ రోజు కార్యక్రమంలో భాగంగా అమ్మవారికి ఉదయం పంచామృతంతో అభిషేక కార్యక్రమాలు నిర్వహించుకున్నాము. తర్వాత మంటపారాధన, నవగ్రహ ఆరాధన, దుర్గా నవదుర్గ ఆరాధన కార్యక్రమాలు జరుపుకున్నాము. దాని తర్వాత చండీ హవన హోమం కార్యక్రమం జరుపుకున్నాము. మరి ఈ కార్యక్రమంలో వీడీసీ అంటే గ్రామ అభివృద్ధి కమిటీ వాళ్ళందరూ కూడా పాల్గొని అమ్మవారి యొక్క కృపకు పాల్గొన్నారు. అంతేకాకుండా ఇదే విధంగా ప్రతి శ్రావణ మాసంలో తప్పకుండా ఐదు సంవత్సరాల వరకు ఖచ్చితంగా నిర్వహిస్తున్నామని మన పాలక మండలి వారు తెలిపారు. మీరు మీరు మగవాళ్ళు బయటికి నడవండి, అమ్మవాళ్ళు మీరు అందరూ కలిసి ఆ బియ్యం వేయండి. బాహుహృదయవస్య రోదసః నిర్గమ్య దర్శనే తస్థో బ్రహ్మణో వ్యక్తజన్మన స్వాహ. ముక్తౌ జగన్ జగన్నాథాస్తయా ముక్తో జనార్దనః ఏకాన్వేషయానా తత్ర సద్దృశేషత స్వాహ. మదకైటభ దూరాత్మానావతి వీర్యపరాక్రమః క్రోధరాక్షేణ క్షత్మత్తం బ్రహ్మణ జినితోద్యమో స్వాహ. సముత్థాయ తద్వస్త్రాభ్యాం యవిదే భగవాన్ హరిః పంచవర్షసహస్రాణి బాహో ప్రహనో విభు స్వాహ. తావద్యపరం నోతో మహామాయో విమోహితః ఉక్తవంతో వరాస్మోదో ధియాతామితి కేశవం స్వాహ. శ్రీభగవాన్ వాచ స్వాహ. భవేదామద్య మే దుష్టో మమావధ్యాపువాంసి కిమన్యేన పరిత్రాణ ఏతవృద్ధివృతం మనః స్వాహ. ఘోర గతినీ చక్రే చక్రే తతః శంకినీ చాపినీ భానా విశుండి పరిఘాయుధ స్వాహ. సౌమ్యా సౌమ్యతరాశేషా సౌమ్యీ భక్తి సుందరి పరాపరాణాం పరమా త్వమేవ పరమేశ్వరి స్వాహ. యచ్చ కించిజ్జమసిస్తం సర్వసద్భాఖిలాత్మకే అస్యా సర్వస్య దయా శక్తి సాం త్వాం కిదూతే. మగవాళ్ళకి మగవాళ్ళకి
ఒకటి.
అవి కూడా తీసుకోండి, అవి కూడా తీసుకోండి. వచ్చినాయి ఐదు
ఇంకోటి.
ఉన్నది కదా అక్కడ, అవి తీసుకోండి. పుణ్యవాచం అవి తీసుకోవచ్చు.
సరే, అది నేను వెనక పోతున్నావు నువ్వు.
కొబ్బరికాయ కొట్టి ఒక నీళ్ళ ముంతల పట్టండి. సాక్షాత్ శ్రీవక్షవక్షసే క్షేమంకరాయ సర్వేషాం శ్రీరంగేశాయ మంగళం. అస్త శ్రీ స్తనకస్తూరి వాసనావాసితోరసే శ్రీ హస్తగిరినాథాయ దేవరాజాయ మంగళం. కమలాకుజ కస్తూరి కర్దమాంకిత వక్షసే యాదవాగ్నివాసాయ సంపత్పుత్రాయ మంగళం. హిరణ్యపార్థం మదో పూర్ణం దదాతి మదం వ్యవసానీతే కదః బ్రాహ్మణోపహారతి ఏకధైవైదమాన ఆయుస్తేజో దదాతి. మంగళం భగవాన్ విష్ణు మంగళం గరుడధ్వజ మంగళం పుండరీకాక్ష మంగళం మధుసూదనః. నీలారగించి యజ్ఞం పూజించి మానవికం శ్రీ ధ్యాతవేదో గామశ్వం పురుషం జగతవేహ ప్రదజ్ఞాయే. ఇది మార్కాండే పురాణే సావర్ణికే మన్వంతి దేవి మహత్యే మధుకైటభోదనో ప్రథమోధ్యాయ సంపూర్ణః. అంబా భవాని జగదంబా భవాని అనండి. అంబా భవాని జగదంబా భవాని అంబా భవాని జగదంబా భవాని అంబా భవాని జగదంబా భవాని అంబా భవాని దేవో యాతి భువనాని పశ్యన్న. ఓం భూర్భువస్వః సూర్యగ్రహే ఆగశ్చ సూర్యగ్రహం రక్తవర్ణం రక్తగంధం రక్తపుష్పం రక్తమాల్యాంబరధరం రక్తచిత్రధ్వజ రథపదాకాదిశోభితం దివ్యరసమారడం మేరం ప్రదక్షిణీకుర్వాణాం పత్ని పుత్ర సపరివార సమేతం గృహమండలే ప్రవిష్టమస్మిన్న కరదేహ సూర్యగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి.
ఆ.
అప్సమే సోమబ్రవీదంతర్విశ్వాని భేషజः అగ్నిం చ విశ్వజంబోమాపశ్చ విశ్వభేషజిः గౌరీర్మాయ శైలాని దక్షత్యేకపది ద్విపది సా చతుష్పదిः అష్టాపది నవపది బభూషిः సహస్రాక్షరः పరమే వ్యోమన్న ఆహుతి అస్యామేవ ప్రతిష్టతి స్వాహా.
మెల్లంగా మెల్లంగా.
బోలో యజ్ఞ భగవానికి జై. విషయం కదా, విషయం చీర. సో ధా ఉండండి లోపల కానీ మధ్యలో దూరం చేద్దాం. సో ధా మంగళ నీరాంజనం దర్శయామి. బోల్ జగదంబే మాతా కీ, బోల్ జగదంబే మాతా కీ. అమ్మ దయ ఉంటే, అమ్మ దయ ఉంటే, అమ్మ దయ ఉంటే బోల్ జగదంబే మాతా కీ. హారతి మీరు తీసుకొని.